మెజీషియన్ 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 మెజీషియన్. ఇప్పుడు నువ్వు ఇలా రెండు చేతులతో ఇలా ఇలా అబ్రకదబ్ర అని మూడు సార్లు వెళ్ళాలి మెల్లగాను. అబ్రకదబ్ర అబ్రక అబ్రకదబ్ర అబ్రకదబ్ర అనాలి.
Abracadabra,
నవ్వద్దు.
abracadabra, abracadabra.
అమ్మో, చాలా టెక్నిక్లు ఉన్నాయి నీ దగ్గర శిరీష. యార్ నిజంగా మెజీషియన్. ఇలా పట్టుకో, అలాగే పట్టుకో, ఏం చేయక. ఇప్పుడు మనకి తాబేలు గుడ్డు ఉందమ్మా, నువ్వేం దిగులు పడక. తాబేలు గుడ్డు. నువ్వు మెజీషియన్ అయిపోతున్నావు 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 అయిపోతున్నావు. నవ్వు నవ్వు ఆపేస్తే నేను మంత్రం ఆపేస్తా. అయిపోతున్నా అయిపోతున్నా అయిపోతున్నా. ఇప్పుడు అబ్రకదబ్రని మూడు సార్లు.
Abracadabra, abracadabra, abracadabra.
అబ్బా, ఇలా పట్టుకో. అనగా అనగా ఒక కుందేలు, అనగా అనగా ఒక తాబేలు. ఎవరు చెప్తారు కదా? చెప్పమ్మా, అక్కడ నిలబడి చెప్పు, గట్టిగా చెప్పు. అనగా అనగా ఒక కుందేలు, అనగా అనగా.
అనగా అనగా ఒక తాబేలు.
Very good.
రెండు పరుగు పందెంలో పోటీ పెట్టింది.
ఆ రెండు పరుగు పందెం వేసుకున్నాను. ఇది వచ్చింది ఇక్కడికి వచ్చి పరుగు పందెం వేసుకుందావా అంది. ఏ నేను నేను మెల్లగా నడుస్తాను కదా, నేను ఏ నీతో పందెం రాయను అంది. అప్పుడు ఆ కుందేలు అంది, నా నన్ను చూసి భయపడుతున్నా కదే అని అంది. అంటే ఏం లేదు సరే పదా అంది. అప్పుడు
నేను నేను వేగంగా పరిగెత్తగలను, నువ్వు నాతో పోటీ పడతావా అంటే అప్పుడు తాబేలు సరే ఎంతో కొంత నేను పోటీ పడనని ఈ రెండు పోటీ పెట్టుకుంది. పోటీ పెట్టుకున్న తర్వాత కుందేలు ఎక్కువ దూరంలో పరిగెత్తి పరిగెత్తి వెనకాల చూస్తే తాబేలు కనిపించింది.
ఉండు అక్కడ అక్కడ వాళ్ళకి ఒక క్యారెక్టర్ వచ్చింది.
మంకీ.
ఇక్కడ మధ్యలో క్యారెక్టర్ ఉంది. అంటే దీనికి వన్ టూ త్రీ అని రన్ అని చెప్పాలి కదా. ఈ కోత వచ్చింది. ఇప్పుడు ఈ తాబేలు కుందేలు ఈ రెండు పరుగు పందెం. నేను వన్ టూ త్రీ అంటాను, మీరు పరిగెత్తాలి. నువ్వు మెల్లగా కుందేలు తాబేలులాగా మెల్లగా ఇలా రావాలి, కుందేలులాగా ఇలాగా ఇలాగా మెల్లగా వెళ్ళాలి. Okay okay one two three go. మెల్లగా ఇట్రా ఇట్రా, నువ్వు ఇటురా, నువ్వు ఇటు వెళ్ళు, నువ్వు ఇలాగ ఇలాగా పైకి కింద, మెల్లగా ఇలాగ ఇలాగ వెళ్ళాం మెల్లగా, ఇలాగా, నువ్వు ఇటురా. అమ్మా ఏ శబాష్, నువ్వు మెల్లగా మెల్లగా మెల్లగా, పరిగెత్తు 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 పరిగెత్తు, మళ్ళీ ఇటురా నువ్వు. వావ్ వావ్ అంటే వెళ్ళు, మెల్లగా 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 మెల్లగా. అప్పుడు కుందేలు ఒక ఆయాసం వచ్చింది, ఒక చోట నిలబడి చూసింది, తాబేలు ఎక్కడో ఉంది. ఇంకా రేపు ఎప్పుడో సాయంత్రంకి వస్తుందిలే, కాసేపు రెస్ట్ తీసుకుంటానని ఒక చెట్టు కింద నిద్రపోయింది, గురక పెట్టింది. అప్పుడు తాబేలు మెల్లగా రేమ్మ మెల్లగా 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 ఆ తాబేలును చూసింది, నిద్రపోతుందిలే మన దారిని మనం పోదామని వెళ్ళిపోయింది. విన్ అయింది. అందరూ జై హో తాబేలు.